హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కుసుమ. Welcome to Meetho Oka Maata. ఈ వీడియోని లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియో ఏంటంటేనండి, నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ గురించి మీతో మాట్లాడదాం అనుకొని బ్లాగ్ చేస్తున్నాను. నా దగ్గర ప్రజెంట్ ఈ సీతాఫలం, బత్తాయి, దానిమ్మకాయ, బనానాస్ ఉన్నాయండి. పపాయ కూడా ఉంది, కానీ నేను అది ముక్కలు కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. సో అందుకే నేను అది ముక్కలే కదా అని చెప్పి ఇందులో వీడియోలో పెట్టలేదండి. ఈ ఫ్రూట్స్లో మీకు ఏ ఫ్రూట్ అంటే ఇష్టమో అది కామెంట్ చేయండి. నాకైతే వీటిల్లో సీతాఫలం అంటే బాగా ఇష్టం అండి. సో అది ప్రతి సీజన్లో మనకి అవైలబుల్గా ఉండదు. సో ఈ రైనీ సీజను, ఈ కొంచెం వింటర్ స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు మాత్రమే ఈ సీతాఫలం వస్తుందండి. కొన్ని రామఫలాలు కూడా ఉంటాయి, కానీ అందులో కన్నా కూడా ఈ సీతాఫలంలోనే ప్రోటీన్ ఎక్కువ. సో ప్రజెంట్ ఈ బనానాస్ చూసారండి, మనకి రెండు టైప్స్ ఆఫ్ బనానాస్ ఇక్కడ ఉన్నాయి. ఒకటి చూసారా, తొడి మాత్రం పచ్చగా ఉంది, బనానా మాత్రం ఎల్లో కలర్లో వచ్చేసింది. అవేంటంటే కార్బన్ వేసి ఒక కెమికల్ వేసి పండిస్తారండి. సో అలాంటి బనానాస్ని మనం కొంచెం అవాయిడ్ చేయడం బెటర్ అనమాట. ఇంకోటి అయితే చూసారా, అది ఎల్లో కలర్లోనే వచ్చేసింది. ఇలాంటి బనానాస్ తినటం వల్ల మనకి చాలా యూజ్ ఉంటుంది. అలా గ్రీన్ కలర్లో ఉన్న బనానాస్ మాత్రం మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. సో ప్రజెంట్ బనానాస్ ప్రతి పూజకి కానీ ప్రతి సీజన్లో మనకి అవైలబుల్గా ఉన్న ఫ్రూట్ ఏంటంటే అది బనానా ఒక్కటే అండి. సో ఇది మంచి అరుగుదలకి పనికొస్తుంది. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ తినవలసిన ఫ్రూట్ అనమాట. చాలామంది అరటికాయ వల్ల వెయిట్ పెరుగుతారని కూడా అనుకుంటారు, కానీ డైలీ ఒక అరటికాయ తినటం వల్ల అంత వెయిట్ అయితే ఏం పెరగరండి. సో పిల్లలకి కూడా ఇది చాలా మంచిది అరుగుదలకి. కంపల్సరీ పిల్లలకి కూడా పెట్టవలసిన ఫ్రూట్ అండి. చిన్న పిల్లలకు కూడా చూసారా, థర్డ్ మంత్ ఫోర్త్ మంత్ రాగానే అరటికాయే పెడతారు. అరటికాయ చాలా మంచిదండి. చూసారా, ఇలా ఉన్న ఫ్రూట్స్ని మ్యాక్సిమం తీసుకోండి. అలా కార్బన్ మ్యాక్సిమం ఇప్పుడు అన్ని ఫ్రూట్స్ ఆ కెమికల్స్ వేసి పండిస్తున్నారు. మనకి కొంచెం అవైలబుల్గా ఉన్నవి దగ్గరలో మందులు లేకుండా పెరిగిన ఫ్రూట్స్ అలా ఆర్గానిక్వి ఏమన్నా ఉంటే వాటిని ట్రై చేయండి. ఇలా కొంతమంది నల్లగా మచ్చలు ఉన్నాయన్న వాటిని కూడా తినరు. బట్ నేను కూడా చిన్నప్పుడు అలాగే, ఇప్పుడు కూడా కాయ కొంచెం నల్లగా ఉందనిపిస్తే ఎందుకో నచ్చదనమాట. కానీ కొంచెం కాయ నిగనిగలాడుతూ కళ్ళ ముందు అంతా ఉంటే అలాంటి కాయలు ఇష్టపడతాం. బట్ అవి కెమికల్తో పండిస్తారండి. చూసారు కదా, అలాంటి ఫ్రూట్స్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి సీతాఫలాలు అనమాట. ఆ సీతాఫలాలు కూడా ఇప్పుడు కెమికల్స్ కలిపి వాటిని కూడా మనకి కలుషితం చేసేస్తున్నారు. పూర్తిగా కళ్ళిచ్చకుండానే వాటిల్లో కూడా కెమికల్స్ కలిపి ఆ కాయ లోపల పచ్చిగానే ఉంటుంది, పైకి చూడడానికి మాత్రం పండిపోయినట్టు అనిపిస్తుంది. అలాంటి ఫ్రూట్స్ కూడా మనకి మార్కెట్లో అవైలబుల్లో వచ్చేసినాయి అండి. మనం వాటిని కొనేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని తీసుకోవాలి.
సీతాఫలం. సీతాఫలం అంటే అందరూ ఇష్టపడతారు, మ్యాక్సిమం ఇష్టపడిన వాళ్ళు అంటూ ఉండరు. కానీ సీతాఫలానికి షుగర్ అన్నది విపరీతంగా పెరిగిద్దండి. షుగర్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు కంపల్సరీ అవాయిడ్ చేయాల్సిన ఫ్రూట్ సీతాఫలం. కానీ సీతాఫలం ఏముందిలే అందులో అంత స్వీట్నెస్ ఉండదు అనుకుంటాం. బట్ సీతాఫలంలో షుగర్ రేంజ్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. షుగర్ పేషెంట్స్ మాత్రం మ్యాక్సిమం అవాయిడ్ చేస్తే బెటర్ అనమాట. బనానా కూడా వాళ్ళకి షుగర్ ఉంటుంది అని చెప్పి చాలామంది తినరండి. సో 2 రోజులకు ఒకసారి ఒక బనానా తినొచ్చు, షుగర్ పేషెంట్స్ కూడా ప్రాబ్లమే ఉండదు. కానీ సీతాఫలం మాత్రం చాలా డేంజర్ అండి. సీతాఫలం ఒకటి, మళ్ళీ మ్యాంగోస్లో కూడా కొన్ని మ్యాంగోస్కి అయితే విపరీతంగా షుగర్ పెరిగిపోతుంది. నెక్స్ట్ బత్తాకాయ. ఇది మంచి సీజనల్ ఫ్రూట్ అనమాట. ఇది డైరెక్ట్గా తినేసినా పర్లేదండి, బోల్డ్ అంత సి విటమిన్ ఉంటుంది. లేదు జ్యూస్ చేసుకొని తాగినా కూడా మనకి చాలా ఇమ్యూనిటీ పవర్, నీరసం లేకుండా కూడా ఉంటుందండి. నెక్స్ట్ ప్రోమోగ్రానైట్. ఇది మన బ్లడ్ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటే ఇంప్రూవ్ అవడానికి యూజ్ అయ్యే ఫ్రూట్ అనమాట. ఇది కంపల్సరీ తినవలసిన ఫ్రూట్ అండి. అండ్ కొంచెం కాస్ట్లీ ఫ్రూట్ కూడా. సో బ్లడ్ పర్సంటేజ్ ఇంప్రూవ్ అవ్వడానికి కంపల్సరీ మనం తినాల్సిన ప్రోమోగ్రానైట్ అనమాట. ఇది చక్కగా ఒలిసేసుకుని ఒక గిన్నెలో పెట్టుకుంటే అలా సరదాగా కూర్చున్నప్పుడు టైంపాస్గా కూడా తిన్నట్టు ఉంటుంది, మన హెల్తీ కూడా అండి. సో ప్రోమోగ్రానైట్ మాత్రం మిస్ అవ్వద్దు, కంపల్సరీ తినవలసిన ఫ్రూట్. బ్లడ్ పర్సంటేజ్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుందండి. సో ఈ ఫ్రూట్స్ అన్నీ మీరు మీ పిల్లలకి అలవాటు చేశారా? అయితే ఎలా అలవాటు చేశారు? మా పిల్లలు అసలు తినరండి. మీకేమన్నా తెలిస్తే నాకు కామెంట్ చేయండి, నేను కూడా అలాగే ట్రై చేస్తాను. ఈ ఫ్రూట్లో మీకు ఏ ఫ్రూట్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Meetho Oka Maata. ఈ వీడియో ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. Thank you.